ఓం సాయిరామ్. మీకు రాత్రి పనుకుంటే ఇక్కడ తిమ్మిరి వస్తుందా, లేకపోతే బర్నింగ్ అవుతుందా, పెయిన్ వస్తుందా, అండ్ క్రీపింగ్ సెన్సేషన్ అవుతుందా, ఇక్కడతో ఇక్కడ దాకా మెడ నొప్పి అవుతుంది, చేతు మీద పోవడానికి పెయిన్ అవుతుంది, దాంతో చక్కర వస్తుంది. ఇది ఎందుకు అవుతుంది? ఎందుకంటే మీకు లివర్ లో ఫ్యాట్స్ ఎక్కువ ఉంది, లేకపోతే మీకు హార్ట్ లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది. దాంతో ఏమైతుంది? ఫ్యాట్స్ డిపాజిట్ ఉంది కదా, అది డిజాల్వ్ అయితే లేదు. డిజాల్వ్ అవ్వకుంటే ఏమైతుంది? అంత రక్తంలో ఆ ఫ్యాట్స్ పోయి అంత చేతు దగ్గర వచ్చి అంత జామ్ అయిపోతుంది. ఇంకా రక్తం పోవడానికి హార్ట్ సర్క్యులేషన్ పోవాలి కదా, పోతలేదు. ఎందుకంటే మీ బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది. So be careful. ఒక ఎక్సర్సైజ్ చూపెడతాను. ఈ ఎక్సర్సైజ్ మీరు నాతో చేయండి, ఇప్పుడే చేయండి. మీకు చూడండి చాలా చేంజెస్ వచ్చేస్తుంది, తొందరగా రిజల్ట్ వస్తుంది. చేయి ఇలా ఓపెన్ చేసుకోండి. ఈ తమ్ ఉంది కదా, ఈ తమ్కి లోపల పెట్టి ఫోర్ ఫింగర్స్ కి ప్రెస్ చేయండి. మళ్ళీ ఓపెన్ చేయండి. ఇప్పుడు ఫోర్ ఫింగర్స్ బంద్ చేయండి. ఇలా తమ్ ప్రెస్ చేయండి. రిలాక్స్ గా శ్వాసం తీసుకోండి. ఇప్పుడు ఇలా పది పది సారి చేయండి. ఇలా చేస్తే మీ మెడలో ఇక్కడ జామ్ ఉంది కదా, అంతా ఓపెన్ అయిపోతుంది. ఇంకా మీరు ఇలా చేసి ఫిస్ట్ కి ఇలా తమ్ము బయట పెట్టి క్లోజ్ చేస్తే మీ చేతిలో అన్ని సర్క్యులేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు చేతికి ఇలా ఓపెన్ చేయండి, కింద తీసుకోండి, గట్టిగా పుష్ చేయండి కింద, then మీద, మళ్ళా కింద, ఇలా టెన్ టైమ్స్ చేయండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫిస్ట్ తయారు చేసి బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్ పది సార్లు చేయండి. దీనికి శాండ్విచ్ థెరపీ అంటారు. ఈ breathe in breathe out compulsory ఉంది. ఇది చేస్తే మీకు మంచి ఆక్సిజన్ పోతే ఈ చెస్ట్ ఓపెన్ అయిపోతుంది, లంగ్స్ ఓపెన్ అయిపోతుంది, బ్యాక్ లో మీకు షోల్డర్ లో పెయిన్ ఉంది కదా, అది కూడా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫోల్డ్ చేసుకోండి. మీ వ్రిస్ట్ కి ఇలా ట్విస్ట్ చేయండి, clock wise anti clock wise, దూరం పెట్టండి కొంచెం, clock wise anti clock wise. ఇలా చేస్తే మీ అన్ని నరాలు, ఇక్కడ నొప్పి ఉంది, ఈ నొప్పి ఉంది, ఈ నొప్పి ఉంది అంటే రిలీజ్ అయిపోతుంది. ఇక్కడ చేతులు ఇక్కడ నొప్పి ఉంటుంది కదా, ఇవన్నీ పెయిన్స్ క్లియర్ అయిపోతుంది. మళ్ళీ ఇది తయారు చేశారు కదా, శ్వాసం తీసుకోండి గట్టిగా. బ్యాక్ సైడ్ పోయేప్పుడు శ్వాసం తీసుకోవాలి, ముంగటికి వచ్చేప్పుడు రిలీజ్ చేసుకోవాలి. ఇప్పుడు సమాన ముద్ర తయారు చేసుకోండి. ఇక్కడ టచ్ చేయండి, రిలీజ్ చేయండి, టచ్ చేయండి, రిలీజ్ చేయండి. మళ్ళీ breathe in, breathe out, breathe in, breathe out. ఇప్పుడు సమాన ముద్ర తయారు చేసి ఇక్కడ పెట్టండి. క్లాక్ వైజ్ శ్వాసం తీసుకోండి, మళ్ళీ రివర్స్, ఇలా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి. ఇప్పుడు ఇంటర్లాక్ చేసుకోండి. Back back of the head కి అలా ఇలా పెట్టండి. ఇప్పుడు మీరు మంచిగా ప్రెస్ ఈ హెడ్ కి బ్యాక్ సైడ్ పుష్ చేయండి. పుష్ చేసి శ్వాసం తీసుకోండి. అగైన్. ఇప్పుడు మీ ఇంట్లో నువ్వుల ఆయిల్ ఉంది కదా, ఈ నువ్వుల ఆయిల్ కి ఇక్కడ పెట్టి మంచిగా మసాజ్ చేయండి. మసాజ్ చేసి థమ్కి కూడా ఈ ఇండెక్స్ ఫింగర్ కి ఇంకా లిటిల్ ఫింగర్ కి, తర్వాత ట్విస్టింగ్ చేయండి ఒక్కొక్క ఫింగర్ కి, త్రీ ఫింగర్స్ కి, ఇంకా పుల్లింగ్ చేయండి. తర్వాత లాస్ట్ లో ఇలా క్లాపింగ్ చేయండి ఫైవ్ మినిట్స్. ఇది చేస్తే మీకు టోటల్ హెడ్ టు ఎంత నరాల నొప్పి గుంజుతుంది కదా, మజిల్స్ పెయిన్ అవుతుంది, జాయింట్స్ లో పెయిన్ అవుతుంది, అన్ని పెయిన్స్ పోతుంది. చేస్తే అది కూడా పది పది సారి చేయండి. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.